Welcome to Akhilapaksham news. తెలుగు రాష్ట్ర ప్రజలందరికీ ఉగాది శుభాకాంక్షలు తెలియజేసిన తెలుగుదేశం పార్టీ చిత్తూరు జిల్లా వాణిజ్య విభాగ ఉపాధ్యక్షులు వై సునీల్ కుమార్ చౌదరి కూటమి ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత అభివృద్ధి మన కంటి ముందరే కనిపిస్తుందని తెలియజేశారు. చిత్తూరు ఎంపీ దగ్గుమల్ల ప్రసాదరావు గారి సహాయ సహకారాలతో అభివృద్ధి చేయడం జరిగిందని తెలిపారు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు ఇచ్చిన హామీలు అన్ని కూడా నెరవేరుస్తారని ఆశాభావం వ్యక్తం చేశారు. అనంతరం ప్రస్తుతం కూటమి ప్రభుత్వం ప్రస్తుతం పరిపాలన గురించి తెలుగుదేశం పార్టీ చిత్తూరు జిల్లా వాణిజ్య విభాగ ఉపాధ్యక్షులు వై సునీల్ కుమార్ చౌదరి ప్రసంగించారు.
We want justice. We want justice. We want justice. Jai Babu. Jai Babu. Jai Jai Babu. Jai Babu. Jai Jai Babu. We want justice. We want justice. We want justice.
రండి, సగం రోడ్డు నుంచి వచ్చారండి, పలసగా రండి, సగం రోడ్డు నుంచి.
తెలుగు ప్రజలందరికీ గౌరవనీయులు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, గౌరవనీయులు మంత్రివర్యులు లోకేష్ బాబు గారికి, అదేవిధంగా గౌరవనీయులు మా జిల్లా ప్రెసిడెంట్ సిఆర్ రాజన్ గారికి, మా ఎమ్మెల్యే గారికి, మా ఎంపీ దగ్గుమల్ల ప్రసాదరావు గారికి ముందుగా ఉగాది ఉగాది శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా మా తెలుగుదేశం కుటుంబం జిల్లా పార్టీ సభ్యులందరికీ, అలాగే మండల కుటుంబ సభ్యులు, మా తెలుగుదేశం కుటుంబ సభ్యులు, మండలం నాయకులకు అందరికీ కూడా ఉగాది శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా నాకున్న అవగాహన ప్రకారం మన ఎంపీ గారి గురించి ఒక రెండు మాటలు చెప్తానండి. ఆయన ఏ విధంగా మన ముఖ్యమంత్రి గారు ఎంచుకొని పంపించారో మాకు తెలియదు, కానీ ఆయనలాగా పనిచేసే వ్యక్తిని ఇచ్చాడండి మాకు. నెక్స్ట్ ఈ రాబోయే నాలుగు సంవత్సరాలు కూడా ఆయనకున్న ఈ టెంపోని చూస్తుంటే ఆయన ఖచ్చితంగా అదే లెవెల్లో పనిచేసేటట్లున్నాడు. ఆయన ఏంటంటే ఢిల్లీ అంటాడు, హైదరాబాద్ అంటాడు, చిత్తూరు అంటాడు. ఇంతకుముందు కూడా నేను సుమారు నైంటీ ఫోర్ నుంచి చూస్తున్నాను ఈ ఎంపీలని, ఎమ్మెల్యేస్ని. ఎంపీ ఎమ్మెల్యేస్ ఉండడం వేరు, కానీ ఎంపీ గారు ఈ విధంగా జనాల్లో తిరగడం వచ్చి మాకు చిత్తూరులో ఇదేనండి ఫస్ట్ టైం. ఈ విధంగా జనాలకి వెళ్ళిపోవడం, విలేజ్లోకి వెళ్ళిపోవడం, కంటిన్యూషన్ ఆయన ఢిల్లీ నుంచి రాగానే ఒక ఫైవ్ సిక్స్ డేస్ ఇక్కడ స్టే చేయడం, ఎవ్రీ మంత్ ఇక్కడ రావడం, ఇక్కడే ఉండడం, ఇక్కడ ఒక ఆఫీస్ పెట్టడం, ఇరవై మందిని స్టాఫ్ అక్కడ ఉంచడం, వాళ్ళు ఎప్పుడు అందుబాటులో ఉండటం, ఎంపీ గారు అందుబాటులో ఏ పనికైనా ఒక ట్రాన్స్ఫర్ అన్నా, ఒక ఏదన్నా చెప్పుకోవాలన్నా, ఒక ఏదైనా వర్క్ కావాలన్నా, ఏ పనికైనా జనాలు లేక అందుబాటులో ఉంటాడండి. అంత అందుబాటులో ఉండే వ్యక్తిని ఇచ్చిన దానికి మాత్రం చంద్రబాబు నాయుడుకి మాత్రం ఆ విషయంలో ప్రత్యేకించి చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు. మాకు చాలా మంచి వ్యక్తిని ఇచ్చారు ఎంపీ గారిని. మాత్రం ఆయన పొగడాలని కాదు, మిగతా వాళ్ళు చెడ్డోళ్ళని కాదు, ఆయన అంత మంచిగా పనిచేస్తున్నాడు. చంద్రబాబు నాయుడు గారు మాకు మంచి వ్యక్తిని ఇవ్వడం జరిగింది ఎంపీగా. అదేవిధంగా మేము కూటమి ప్రజలందరూ కూడా బీజేపీ నుంచి అయితేమి, జనసేన వ్యక్తులు అయితేనేమి అందరం కూడా కలిసి తెలుగుదేశం పార్టీ నుంచి కూడా మంచి ఎంపీ గారిని ఎన్నుకోవడం కూడా జరిగిందండి. మాత్రం మేము తెలుగుదేశం నుంచి స్ట్రాంగ్గా ఫేవర్గా ఉంటాం. తెలుగుదేశం అంటే మాకు ప్రాణం. మా ఊరు మొత్తం కూడా వంద ఇల్లు ఉంటే వన్ ఎయిట్ ఫిఫ్టీ ఓట్స్ ఉంటాయి. మహా అంటే మా ఊరు నుంచి ఒకసారి రెండు ఓట్లు పోయినాయండి కాంగ్రెస్కి. అంత స్ట్రాంగ్ ఊరు మాది. ఏమన్నా మేము ఎవరైనా ఒకరిద్దరు నాయకులుగా బయట వెళ్తే కూడా ఊరంతా కూడా బ్రహ్మాండంగా సపోర్ట్ చేస్తుంది. అట్లాంటి ఊరు మాది. ఆ ఊరు ఎప్పుడు టాప్ ప్రియారిటీలోనే ఉంటుంది. మంచిగా చేస్తున్నాం. ఇప్పుడు కూడా ఈ టర్మ్ వచ్చిన తర్వాత నాకు పదవి కన్నా కూడా నా ఊరు డెవలప్ చేయాలి, ఇన్నేళ్ళు నేను అట్లా పట్టించుకోలేదని చెప్పేసి రోడ్డుకి ఇంతకుముందు ఫిఫ్టీన్ ల్యాక్స్ ఇచ్చారు మా జయదేవ్ గారు అక్కడ నుంచి, గుంటూరు నుంచి. అట్లే ఇప్పుడు మళ్ళీ దగ్గుమల్ల ప్రసాదరావు గారు వచ్చినప్పుడు ఆ ఫండు రిటర్న్ వెళ్ళిపోయింది. వాళ్ళు అప్పుడు మమ్మల్ని ఏం అబ్జెక్షన్ పెడితే అది రిటర్న్ వెళ్ళిపోతే కూడా దగ్గుమల్ల ప్రసాదరావు గారి దగ్గర నుంచి మేము ట్వంటీ ల్యాక్స్ తీసుకున్నాం. అదేవిధంగా మా సర్పంచ్ వాళ్ళ ప్రైమ్ మినిస్టర్ దగ్గర నుంచి, అంటే ఎక్స్ ప్రైమ్ మినిస్టర్ దేవేగౌడ దగ్గర నుంచి కూడా ట్వంటీ ఫుట్పాత్, అక్కడ ఎన్టీఆర్ స్టాచ్యూకి ఒక ఆర్చ్, ఇవన్నీ కూడా రెడీ చేస్తున్నాం. దీన్ని నాకు తోడు కూడా మా సర్పంచ్ గారు కూడా బాగా హెల్ప్ చేస్తున్నారు. సో ఈ విధంగా మేము కలిసి మేము మా గ్రామం అంతా గ్రామస్తులందరూ కూడా కలిసి బాగా చేస్తున్నాం. ఆ రోడ్డుకంతా కూడా ల్యాండ్ అక్విజిషన్లో కూడా చాలామంది మా ఊరు వాళ్ళందరూ కూడా, వాళ్ళకి ఇప్పుడు పేర్లు చెప్పలేను కానీ చాలామంది ఆ రోడ్డు కావాల్సిన ఒక సెవెన్ ఫిఫ్టీ మీటర్స్ అంటే మేము ముక్కాలు మీటర్ ముక్కాలు కిలోమీటర్ ఉంటుంది. అంత దూరానికి కూడా ఇటుపక్క రెండు పక్కల మాకు ట్వంటీ ఫీట్ ముందు twenty to fifteen to twenty కూడా ఉండదేమో. ఇప్పుడు ఫార్టీ ఫీట్ రోడ్డు క్లియర్ చేసి వదిలేరు పాపం. కాలువ, ఫుట్పాత్, రోడ్డు అని చెప్పి బ్రహ్మాండంగా చేస్తున్నాం. ఇట్లా మా ఊరిని డెవలప్ చేయాలి. మేము చాలా కాలంగా మేము తెలుగుదేశం పార్టీలో ఉన్నా కానీ మాకు ఊరిని మేము డెవలప్ చేసుకుంటే పక్క ఊరోళ్ళు ఏమని అనుకుంటారేమో అని పక్క ఊర్లకి అప్పుడు కూడా ప్రియారిటీ ఇచ్చాం. ఇప్పుడు లేదు, మా ఊరు ఇట్లా అయిపోయింది, మా ఊరిని చేయాలి, గతంలో లాగా ఉండకూడదు, మేము బాగుండి అందరినీ బాగుపెట్టాలి కానీ మనం బాగుండకపోతే ఎట్లా అని చెప్పి స్ట్రాంగ్గా తీసుకొని ఈసారి మేము మా ఊరిని కూడా బాగా చేస్తున్నాం. అదేవిధంగా ఇప్పుడు మనం కానీ తీసుకుంటే వైసీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు, అంతకుముందు తెలుగుదేశం గవర్నమెంట్ ఉన్నప్పటికీ ఎంత డిఫరెన్స్ చూస్తున్నాం అంటే ఇప్పుడు మనం గత ఈ పది నెలలు తొమ్మిది నెలలుగా కూడా ఎంత డెవలప్మెంట్ అంటే రోడ్స్ అయితే అసలు నాకు చిత్తూరు నుంచి ఇక్కడికి రావడానికి ఫార్టీ మినిట్స్ పట్టింది, ఇప్పుడు ట్వంటీ మినిట్స్ పడుతుంది. అంటే ఏంది, అప్పుడు కార్లో రావడానికి కూడా అంతసేపు టైం పడితే మోటార్ సైకిల్ వాళ్ళ పరిస్థితి ఏం, వర్షాలు వస్తే మోటార్ సైకిల్ గుంతలు దిగడం, యాక్సిల్ కట్ అవ్వడం, ఆటో వాళ్ళు ఎంతమంది వెహికల్స్ వాళ్ళు ఇబ్బంది పడేవాళ్ళు అంటే అంతమంది ఇబ్బంది పడేవాళ్ళు. ఏ హామీ కూడా అప్పుడు సక్రమంగా ఉండేది కాదు. ఇప్పుడు అదే చూడండి, సూపర్ సిక్స్ అని పెట్టాం మేము. ఇప్పుడు రోడ్స్ డెవలప్మెంట్ కానీ, అదేవిధంగా ఈ టీచర్స్ పోస్టు భర్తీ కానీ, గ్యాస్ సిలిండర్స్ ఇవ్వడం కానీ, ఎన్ని సూపర్ సిక్స్లో ఏమేమి ఇచ్చామో పెన్షన్లు పెంచి ఇవ్వడం కానీ, ఇవన్నీ కూడా సక్రమంగా వన్ బై వన్ చేస్తూ వస్తున్నాం. అట్లా డెవలప్మెంట్ అనేది ఈ తొమ్మిది నెలల్లో మనకు కనిపిస్తూ ఉంది, మన కళ్ళ ముందు ఉంది. అన్నిటికన్నా మెయిన్గా పోవడానికి రావడానికి ట్రాన్స్పోర్టింగ్ ఎంత ఈజీగా ఉందంటే అంత ఈజీగా చేశారు. అప్పటికి ఇప్పటికీ డిఫరెన్స్ చెప్పాల్సిన వాళ్ళు లేదు, కనిపిస్తూ ఉంది. సో ఇంకా ఉన్న హామీలు కూడా వన్ ఆర్ టూ అవి కూడా బిఫోర్లోనే తొందరలోనే జరిగిపోతాయి, చేస్తారు కూడా. మా చంద్రబాబు నాయుడు గారికి డెవలప్మెంట్ అంటే ఇప్పుడు చూడండి, పోలవరం కానీ అమరావతిని కానీ పరుగులు ఎత్తిస్తున్నారు ఆయన. ఆ విధంగా ఏ రోజు జరగల, నాశనం చేశారు కదండి పోలవరాన్ని కానీ అమరావతిని కానీ. ఎక్కడ ఏ రోజు కూడా వాళ్ళు దానిపైన కాన్సన్ట్రేషన్ చేసిన దాఖలాలు లేవు. అది చేస్తే చంద్రబాబు నాయుడుకి ఏడ పేరు వస్తుంది అని చెప్పి ఉద్దేశం, లేకపోతే ఏదో వాళ్ళ ఉద్దేశాలు, చెడ్డ ఉద్దేశాలు కదండి, ఆ విధంగా వాళ్ళు అన్నీ కట్ చేసి పక్కన పెట్టారు. సో దాంతో డెవలప్మెంట్ పూర్తిగా ఆగిపోయింది. అప్పులు తేవడం ఏదో బటన్ నొక్కి పనిచేయడమే చేశారు కానీ ఇప్పుడు చేయటం లేదు. మొత్తానికి మాకు ఇప్పుడు వచ్చిన ఇప్పటికీ సూపర్ సిక్స్ బ్రహ్మాండంగా సక్సెస్ చేస్తూ వస్తున్నాం. ఇంక ముందు కూడా మిగిలిన హామీలన్నీ కూడా నెరవేర్చి ప్రజలతో సఖ్యంగా శభాష్ అనిపించుకునే విధంగా ఉంటాడు మా మా పెద్ద ఆయన. ఎప్పుడు చంద్రబాబు నాయుడు గారు, గౌరవనీయుల ముఖ్యమంత్రి గారు, ఆయన ఎప్పుడు కూడా ఎంతసేపు డెవలప్మెంట్కే ప్రియారిటీ, సంక్షేమ పథకాలు ఒక ఒక తట్టు, డెవలప్మెంట్ మరోవైపు అన్నదే ఆయన కాన్సెప్ట్. అదేవిధంగా చేస్తూ వస్తాడు. జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు, జై జన్మభూమి, జై లోకేష్ బాబు.